ఎందుకంత పగలబడి నవ్వుతున్నావు?
మనకు తెలుగులో ఒక సామెత ఉంటుంది కదండి, వండుకున్న వాళ్ళకు ఒకటే కూర, అడుక్కునేటోళ్ళకి 60 కూరలని. ఈ రోజైతే నాకైతే అదే ఎక్స్పీరియన్స్ అయింది. నేను వీడియోలలో అప్పుడప్పుడు ఫ్రెండ్స్ నైబర్స్ వాకింగ్కి కలిసినప్పుడు నాకు సొరకాయలు రావట్లేదు, నాకు సొరకాయలు వచ్చి రావట్లేదు, ఒక్క సొరకాయ కూడా రాలేదు అన్నందుకు నిన్న ఈరోజు ఇంటి పక్కోళ్ళు, ఇంటి ఎదురోళ్ళు, ఇంటి ముంగటల అందరు కలిసి ఇక చూడండి ఎన్ని సొరకాయలు తెచ్చిండ్రో. మా ఎదురింటి ఆవిడ నేపాల్ ఆమె, ఆమెకు కూడా నా వీడియోలో ఇట్లా చూపించి ఇట్లా ఇట్లా అన్నాను కదా, అర్థమైందంట, సొరకాయలు రావట్లేదేమో ఈమెకు అనుకొని ఆమె ఒకటి తెచ్చిచ్చింది. సో ఒక్కొక్కటి ఒక్కో రకంగా ఉంది. ఇన్ని సొరకాయలు కనిపిస్తే అండి నా చేతులకు దురదలు పెట్టినట్టు అవుతుంది. అర్జెంటుగా సొరకాయ గారెలో సొరకాయ సర్వపిండో పెట్టేస్తారు పొద్దున్నే. ఓ ఏమైంది, చల్లగా ఉంటే ఏసీ తగ్గించుకో, ఎందుకట్లా అనుకుంటున్నావు?
అది చలి వల్ల వచ్చిన వణుకు కాదు తల్లి, ఆ సొరకాయలు చూసి వచ్చిన వణుకు. నువ్వెక్కడ ఇప్పుడు సొరకాయ గారెలు చేస్తావని భయంగా ఉంది. నేను వెళ్ళిపోతున్నా, ఆ సొరకాయలు అయిపోయినా కాల్ చేయి. బాయ్.
ఓయ్ బాగానే ఉంటాయి కదా, టేస్ట్గానే చేస్తా కదా, ఎందుకు అట్లా చేస్తావు?
24 గంటలు సొరకాయ గారెలు, సొరకాయ గారెలు, వారంలో 5 రోజులు సొరకాయ గారెలు, సొరకాయ గారెలు. ఎవరు తింటారండి? ఎవరు తింటాడు? బ్రేక్ఫాస్ట్ కదే, లంచ్ కదే, డిన్నర్ కదే, స్నాక్స్ కదే, ఎవరు తింటారండి?
ఓరిని!
అమ్మో నీకు నీ సొరకాయ గారెలకు దండం. బాయ్.